ఏంటి మమ్మీ ఇక్కడ 3 ఆలుగడ్డలు మంచిగా కడిగి పొట్టు తీసుకొని పెట్టుకున్నావు, దేనికి?
ఆలు ఫ్రై చేద్దామని పొట్టు తీసి రెడీ పెట్టినా నీకోసమే. ఇప్పుడు కట్ చేద్దాం దా.
ఆలు ఫ్రై అంట. చూద్దాం. ఇప్పుడు ఈ ఆలుగడ్డని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి.
నా చెయ్యి పైన
ఇప్పుడు మనమైతే ఆలుగడ్డల్ని
సన్నగా కట్ చేసి చల్లని వాటర్తో వేయాలి. ఎందుకంటే వీటికి పిండి పిండి ఉంటుంది కాబట్టి శుభ్రం కడితే వెళ్ళిద్ది. ఎందుకు ఫ్రై చేసుకునేటప్పుడు అడుగంటదు.
చూడండి,
ఇలా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి సమానంగా.
ఇగోండి, చూడండి, సన్నగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు
ఇది 10 నిమిషాలు కూడా పట్టదు ఆలు ఫ్రై వచ్చేసి. ఇది సైడ్ డిష్లోకి అయితే సూపర్గా ఉంటుంది. పప్పు చారు లేకపోతే పప్పు వేడి వేడి అన్నంలో కూడా వేసుకొని తింటే బాగానే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడైనా ఆలు ఉన్నప్పుడు ఇంట్లో ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు కోసినాక మీకైతే చూపిస్తాను. ఇగోండి, ఇది Last potato.
అయిపోయినాయి లాస్ట్.
ఇప్పుడు మనం ఇలా చూపి మమ్మీ ఇలా వేసేసుకున్నాం.
ఇట్లా నీళ్ళలో వేసుకొని
ఎందుకంటే మనకి ఫ్రై చేసినప్పుడు గిన్నెకి అంటుకోకుండా ఉండడానికి.
ఒక 2 సార్లు అయితే కడగాలి. కడిగాక చూపిస్తాం.
మేమైతే కడాయి అయితే పెట్టుకున్నాము. దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాము.
ఒక ఆయిల్ వేయాలి, జాగ్రత్త.
2 చాలా 1
2 వేయి, ఫ్రై కదా పట్టిద్ది.
2 వేసినాము.
కొంచెం గరం కానీ
దాని తర్వాత ఇక ఆలుగడ్డలు వేపుకోవడమే మనం. ఇప్పుడు మనమైతే ఇప్పుడు
ఆయిల్ కాగింది. ఇప్పుడు వేపుకుందాం.
నూనె అయితే మీద పడుతుంది, అందుకే నేను అన్నాను.
నా మీద
మనం ఎందుకు ఈ గంట తీసుకున్నామంటే, ఇప్పుడు మీరు నార్మల్ గంటలు పెడతారు కదా ఫ్రై చేయడానికి, దాన్ని బట్టి ముక్కలు అనేవి ఇరిగిపోతుంటాయి. దీని మీరు యూజ్ చేసే ముక్కలు ఇరిగిపోవు, ప్లస్ గంటకు కూడా అంటుకోవు. అందుకే మనం ఈ గంట ప్రిఫర్ చేస్తున్నాము. మీరు కూడా ఇట్లా అట్లా గంటే యూజ్ చేయండి.
ఇది దోశ పిండ
దోశ గంటే, అట్ల గంట కూడా అంటారు.
ఇలా కింద నుంచి మీద కలపాలి.
ఎప్పుడు స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. మాడిపోతే టేస్ట్ బాగుండదు కాబట్టి మనమైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇలా కలర్ వస్తే మనం ఇక ప్లేట్లో తీసేసుకుందాము.
వేగింది, ఇక తీసుకుందాం.
ఇలా కలర్ వస్తే మనం ఇక ప్లేట్లో తీసేసుకుందాము.
వేగింది, ఇక తీసుకుందాం. ముక్క అయితే గట్టిగా అయింది, ఫ్రై అలా ఫ్రై కూడా అయింది.
ఇలా కలర్లో వస్తే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
చాలా కలర్ అయితే ముక్క ఎక్కడ ఎరగలేదు కదా,
ఇప్పుడు వేరే గంటతో తీస్తున్నాము.
దీనికి వస్తాయి కాబట్టి టైం లేదు, కొద్దిగా చేస్తున్నా. తర్వాత ఎక్కువ చేద్దాం.
ఇందాక మనం ఆలుగడ్డ అయితే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ గిన్నెలోనే మాకైతే నూనె జాలలేదు, అందుకే కొంచెం పోసుకొని ఇప్పుడు ఏం వేసుకోవాలి?
ఎండుమిర్చి,
జీలకర్ర.
జీలకర్ర, పచ్చి శనగపప్పు, మినపప్పు, ఎల్లిపాయ రమ్మలు కొంచెం ఫ్రై చేస్తే కొంచెం కళ్యామాకు దూరంగా
మనం ఇందాక వేయించుకున్నాం కదా ఆలుగడ్డ, ఆలు
దీంట్లో వేసి కలుపుకోవాలి. కొంచెం పసుపు వేద్దాం,
బాగా ముక్కలకి పట్టాలి.
చాలు. కొంచెం కొంచెం సాల్ట్
అది కూడా ముక్కలకి రెండు మంచిగా ముక్కలకి పట్టి టేస్ట్ అయితే రావాలి మంచిగా. టేస్ట్ తగ్గట్టు ఉప్పు, కారం కొంచెం వేసినాం, చిచి పసుపు.
చాలు. కొంచెం కొంచెం లైట్గా ఫ్రై తిప్పుదాం. కొంచెం ఆ పసుపును ఉప్పు పట్టేలా కొంచెం తిప్పుదాం.
దీని తర్వాత ఏం వేసుకోవాలి?
కారం వేయాలి కొద్దిగా,
టేస్ట్ తగ్గట్టే కారం కూడా వేసుకుంటున్నాము.
అర టీ స్పూన్
పసుపు, ఉప్పు, కారము మూడు వేసుకున్నాము.
కొంచెం వేస్తున్నా.
టేస్ట్ తగ్గట్టు. మమ్మీ కొంచెం వెయ్యి. ఫైనల్గా మన ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయింది.
చూడండి ఎలా డెలిషియస్గా కనబడుతుందో, చూస్తుంటేనే అర్థమైపోతుంది.
బాగుంది, కరకరలాడుతూ టేస్ట్గా ఉంది.
ఇదిగోండి మీకు అక్కడ చూపిస్తాను.
అంచుకు బాగుంటుంది,
సైడ్ డిషెస్ కూడా, కాకపోతే వేడి ఉంది.
కానీ టేస్ట్ బాగా వచ్చింది.
ఈ సైడ్ డిష్ పప్పు చారు లేకపోతే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye. Thank you for watching this video.